మీ పాలన, మీ దౌర్జన్యం, మీ యొక్క దుర్మార్గపు ఎత్తుగడలు ఈ రోజున బంగారుపాలెంలో జడలు విప్పి ఆ విష సంస్కృతి విరాజిల్లింది. మీరు అనుకున్నారు, ఒక ప్రయోగం చేసినారు. ఈ రోజు ఈ 1600 మంది పోలీసులు, ముగ్గురు SP లు, వీళ్ళందరితో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అడుగు కూడా బయటకు రానివ్వకుండా, ఏ ఒక్క కార్యకర్త, మామిడి రైతు ఆ దరిదాపులకే రాకుండా ఉండాలని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక గొప్ప ఎక్స్పెరిమెంట్ చేయడానికి ప్రయత్నం చేసింది. దాన్ని మామిడి రైతులు, మా పార్టీ కార్యకర్తలు పటాపంచలు చేశారు, చిన్నాభిన్నం చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఉండేటువంటి బలం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వెనుక ఉండేటువంటి కార్యకర్తల యొక్క గుండె ధైర్యం, వాళ్లకున్న స్థైర్యం అని వాళ్ళందరూ కూడా తెలియచెప్పినారు. అలాంటి దెబ్బలు తింటూ కూడా జై జగన్ అని నినాదాలు చేసినటువంటి వాళ్లను క్రిమినల్ మైండ్ అని మీరనుకుంటే, స్వాతంత్ర పోరాటంలో దెబ్బలు తింటూ వందే మాతరం అని నినదించినటువంటి ఆనాటి స్వాతంత్ర పోరాట యోధుల స్ఫూర్తి ఈ రోజున మామిడి రైతులలో కనపడ్డది అన్న వాస్తవాన్ని గ్రహించలేకపోతే కళ్ళున్న కబోదులు ఎలాంటి వాళ్ళో మీరు అంతేనని చెప్పాల్సి వస్తుంది.